ఇప్పుడు అందులో నుంచే కల్లు వస్తుందా?
చూపెడతాను కళ్ళు వచ్చేది కూడా ఇళ్ళకెళ్ళి కళ్ళు వస్తుంది.
ఆహా! ఆ! ఎందుకు తీసేయాలో చెప్పరా?
ఇదా కళ్ళు రావడం కోసం.
ఆ! ఆహా! రోజు కొంచెం తీసేస్తే.
ఇవాళ ఈరోజు ఇవాళ ఇది మెరేసినాం కదా, మళ్ళీ రేపు ఆగుతుంది.
ఆ!
మళ్ళీ ఎల్లుండి మళ్ళీ మెరేసి లొట్టి కడతాం కళ్ళు రావడం కోసం.
ఆహా! ఆహా!
మళ్ళీ రేపు ఉదయం కళ్ళు తీస్తాం అన్నట్టు.
ఆల్రెడీ ఈ చుక్క చుక్క పోయేది అదే కదా?
ఈ చుక్క చుక్కతోనే కుండ నిండుతుంది కళ్ళు. అది కళ్ళే రోజు కొంచెం తీస్తే.
ఆహా! ఇప్పుడు చెట్టంతా అయిపోతది కదా రోజు కొంచెం తీసేటప్పుడు.
ఇంకా దాన్ని కూడా సొల్యూషన్ చెప్తా.
ఆ!
ఇది ఇంకొక రెండు రోజులు అయితే ఇది వరకు ఆగుతుంది. ఇక ఇక మెరేసుడు ఆపి ఇగో ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రంధ్రం పెడతాం.
ఆహా! ఆ!
ఈ రంధ్రం పెడితే ఇప్పుడు మళ్ళా ఈ రంధ్రాలకి వెళ్ళి ఇదంతా గీసుడు లేదు, ఓన్లీ ఈ రంధ్రాలలోనే గీసి కళ్ళు వస్తుంది, తీస్తే కళ్ళు వస్తుంది.
ఆహా! తీయాలే.
మళ్ళీ
ఆ! ఈ ప్రాసెస్ చూసుడు ఫస్ట్ టైం మేము ఇప్పుడే.
చెట్టు కింద నుంచి పై దాకా సాఫ్ చేసుకోవాలి.
ఆ!
సాఫ్ చేసుకున్నాక ఇక్కడ ముఖం తీరుగా చేసుకోవాలి. ముఖం తీరుగా చేసుకున్నాక మన ఆకు బయట బల్ల గుంజుకొని ఈ ఆకు వేసుకొని ఈ తాడు కట్టుకొని లొట్టి కట్టుకోవాలి.
ఆహా! ఆ!
లొట్టి కట్టుకుంటే కళ్ళు వస్తాయి.
ఆహా!
మెరేసుకోవాలి, ఇట్లా మెరేసుకోవాలి, పలసగా మెరేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మెరేసుకుంటే కళ్ళు మంచిగా వాడతాయి.
ఇదేంటి సపరేట్‌గా ఉంటాయా? మీరేమన్నా చేసి పెట్టిల్లా గివి కింద?
ఇవా ఇదా ఇది మనం తయారు చేసింది మనం మనం
ఇది ఇది. ఆ!
బాటిల్ మొత్తం
బాటిల్ బాటిల్ బాపది.
ఆహా!
చదువుడు కళ్ళు తీసేది కూడా కళ్ళు.
హ్మ్.
ఇది కుండ ఉన్నదా తీసుకో మంచిది వీడియో పెట్టి
హ్మ్. ఆహా! అట్లా పెట్టుకుంటే ఉంటదిగ.
కుండ కట్టిన కుండ కట్టినాక ఈ ఈ కమ్మలు ఎందుకు పెడతాం అంటే ఈ పురుగులు, ఈగలు, ఇలాంటి పక్షులు అది గబ్బిలాలు ఇట్లా వాళ్తాయి.
హ్మ్. ఆ! ఆ! ఆ!
అవి వాలకుండా ఇగో అట్లా అడ్డం పెట్టి
ఆహా! ఆహా! ఇవేనా కళ్ళు?
ఇవి కళ్ళు ముఖం మీద గీసుడు లేదు, ఓన్లీ కళ్ళలో గీసినావా రోజు కొంచెం రోజు కొంచెం తగ్గుతుంది మెరేసుడు ఇక ముఖం మీద.
హ్మ్. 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 హుహు.
ఇది ఎందుకంటే ఇగో ఇది వరకు నరకుడు అయింది కదా, వీడికే లాస్ట్గా చాప్టర్ తింది.
హ్మ్. అవునవును.
ఇక ఈ కాంచెల్లి కళ్ళలోనే మెరేయాలి.
హ్మ్.
ఇక ఇది ఎక్కువ మెరేసినాం అనుకో ముగి మొగి కూలే అవకాశం ఉంటుంది వాళ్ళకి.
ఆ! అవునవును.
ఆ మొగి కూలకుండా అనేది కళ్ళు పెడతాం.
హ్మ్.
ఆ కళ్ళు మొత్తం ఇక్కడ దాకా వస్తాయి, ఇక్కడ దాకా వచ్చేదాకా కళ్ళు వారుతాయి.
ఆ హ్మ్.
కళ్ళలోనే ఎక్కువ వారే అవకాశం ఉంటుంది కళ్ళు.
హుహు.
అట్లా.
మీ పేరేంది?
నా పేరు కుమార్ స్వామి అమ్మ.
మంచిగా చూపెట్టిర్రు మాకు, మంచిగా ఎక్స్‌ప్లెయిన్ చేసిర్రు. చేస్తారు నేను అడగలేదు.
నేనా నేను ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఆ! ఇరవై ఏడు సంవత్సరాల నుంచి.
ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇదే వృత్తి పని చేసుకుంటాను మేము.
ఆ! ఇంకా బావి దగ్గర కూడా పోతారా?
ఇక మాకు వ్యవసాయం అనేది ఏం లేదు, ఇదే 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 ఇటు ఈ ఈదులు రెండు రోజులు ఈదులు పని చేసుకుంటా, మళ్ళీ తాళ్ళు రెండు రోజులు తాళ్ళు పని చేసుకుంటా.
ఏం లేదు. ఇదే ఇగ మొత్తం. హ్మ్. హ్మ్. తాళ్ళు. హ్మ్.
అంటే మన కష్టం అది, మన ఇంట్లో ఫ్యామిలీ అంతా పోషించుకోవడం జరుగుతుంది అంతే.
ఆ! అదే. అదే.
ఇక తప్ప ఇక మనకేం ఎవరు
హ్మ్. హ్మ్. అంటే మీకు, మీకు అంటే సరిపోతదా దీని మీద అని?
సరిపోతుందమ్మా, సరిపోతుందమ్మా.
ఇన్‌కమ్ ఓకేనా?
Okay okay okay.
హ్మ్. Okay. Thank you.